No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి top quality and top లైన్కి సంబంధించిన ఒక 7 భీమవరం జాతి రిచ్ వాటానికి మెట్టవాటానికి సంబంధించిన డబల్ బాడీ పుంజులు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇందులో కనిపించేది ఫస్ట్ డేగ కోడి పుంజు అండి. కోడి డేగ కోడి పుంజు లేదా డేగ కోడి పుంజు అనొచ్చండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. ఇది బ్రదర్ దగ్గర ఆల్రెడీ 4 టైమ్స్ విన్నర్గా నిలిచిందంటండి. 4 టైమ్స్ విజేతగా నిలిచిందంటండి. 1 ల్యాక్కి, 50Kకి, 30కి, 30Kకి, 20Kకి, 1 లక్షకి, 50,000కి, 30,000కి, 20,000కి, 50Kకి మొత్తం 4 సార్లు విజేతగా నిలిచిందంటండి. అయితే ఈ పుంజులు కనిపించే పుంజులన్నీ కూడా బ్రదర్ ఒక 5 పుంజులు బల్క్గా చెప్తున్నారండి. ఫస్ట్ వెళ్ళిన కోడి డేగ పుంజు కానీ, ఈ అబ్రాస్ పుంజు కానీ, ఇంకా రెండు అబ్రాసులు ఒక డేగ పుంజు ఉందండి. ఇవి మూడు, ఈ 5 పుంజులు కలిపి బ్రదర్ బల్క్గా చెప్తున్నారండి. వయసులో వచ్చేసి హైట్లు 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలలండి. వీటి కాస్ట్లు వచ్చేసి బ్రదర్ ఒక్కొక్కటి ఒక్కో సింగిల్ సింగిల్గా అయితే ఇవ్వమని చెప్పారండి. వీటి కాస్ట్లు బల్క్గా 10,000 నుంచి 14,000 మధ్యలో ఉంటాయి అన్నారండి. అంటే మొత్తం కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. మ్యాక్సిమం మినిమం రేట్ వచ్చి 10,000 పై అబోవ్ నుంచి 14,000 మధ్యలో ఉంటాయని చెప్పారండి. ఈ 5 కూడా బల్క్గా తీసుకుంటేనే ఇస్తామని చెప్పారండి. అది కూడా బ్రదర్ క్లియర్గా ఈ 5 పుంజులు ఇప్పుడు స్టార్టింగ్ మీరు ఇప్పుడు చూస్తున్న పుంజులు ఏవైతే ఉన్నాయో ఇవి 5 కూడా బల్క్గా అయితేనే ఇస్తామని చెప్పారండి. బ్రదరు సింగిల్ సింగిల్గా ఇవ్వమని చెప్పారండి. ఈ 5 పుంజులు బల్క్గానే ఇస్తామని చెప్పారండి. రేట్ వచ్చేసి వీటి రేట్లు అనేది ఒక్కొక్కటి 10,000 నుంచి 14,000 మధ్యలో సుమారుగా ఉంటాయని చెప్పారండి. బల్క్గా అయితే బ్రదర్ చెప్తా ఉన్నారండి. బ్రదర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. ఇది డ్యాక్ కోడ్ పుంజండి. వీటి వయసులో వచ్చేసి హైట్లు 23 అంగుళాలు, ఏజ్ 13 నెలలు, వెయిట్లు 3.5 కేజీలండి. ఈ డీటెయిల్స్ కోసం ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే బ్రదర్ పేరు మస్తాన్ వలీ గారు, అడ్రస్ ప్రత్తిపాడు, నియర్ గుంటూరు డిస్టిక్ అండి. ఈ కనిపించేది అయితే 2 పట్టా పుంజులండి. ఇప్పుడు మీరు చూస్తున్న అబ్రాస్ పుంజు స్క్రీన్ మీద, తర్వాత ఇంకొక కక్కిరాయి పుంజు ఉందండి. ఈ రెండు కూడా పట్టాలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది కూడా పట్టా పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇవి రెండు కలిపి బ్రదర్ బల్క్గా 15,000గా చెప్పారండి. ఈ రెండు పుంజులు కలిపి అయితే బ్రదర్ 15,000 రేటుగా చెప్తున్నారండి. ఇప్పుడు చూస్తున్న కక్కిరాయి ఈ అబ్రాస్ పుంజు, అట్లాగే నెక్స్ట్ ఇంకొక తెల్ల కక్కిరాయి పుంజు ఒకటి వస్తుందండి. ఈ అబ్రాస్ ఇంకొక కక్కిరాయి పుంజు, ఈ రెండు కలిపి అయితే బ్రదర్ 15,000గా బల్క్గా 15,000గా చెప్పారండి. ఈ రెండు పట్టాలండి, పట్టా పుంజులండి. ఇప్పుడు చూస్తున్న కక్కిరాయి పుంజు, ఈ రెండు కలిపి అయితే బ్రదర్ 15,000 రూపాయలుగా చెప్పారండి. ఎవరన్నా ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. ఆయన పేరు మస్తాన్ వలీ గారు, అడ్రస్ వచ్చి ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి దయచేసి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you.